Hello friends, welcome back to our channel. ప్రయాణికుల సేఫ్టీ పరంగా దేశంలో అత్యంత నాణ్యతతో కూడిన కార్లను తయారు చేసే ప్రముఖ వాహన తయారీ కంపెనీ టాటా మోటార్స్ తన కార్లను భారీ సంఖ్యలో విక్రయిస్తూ మారుతి సుజుకి కంపెనీకి బలమైన పోటీదారిగా నిలుస్తోంది. ఐస్ ఇంజన్తో పాటు ఎలక్ట్రిక్ కార్లను కూడా విడుదల చేస్తూ భారత్తో పాటు అంతర్జాతీయంగా ప్రసిద్ధ కార్ల తయారీదారుగా అవతరించింది. మార్చి నెల ముగిసిన నేపథ్యంలో టాటా తన సేల్స్ వివరాలు విడుదల చేసింది. ఇటీవల వచ్చిన డేటా ప్రకారం టాటా మోటార్స్ ప్రసిద్ధ మోడల్ నెక్సాన్ కార్ దేశీయ మార్కెట్లో అత్యధికంగా అమ్ముడైన ప్రధాన కార్ల జాబితాలో 7వ స్థానంలో ఉంది. ఇది నెక్సాన్ కారుకు భారతీయ ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణను తెలియజేస్తోంది. మొదటి స్థానంలో హ్యుందాయ్ క్రెటా, రెండవ స్థానంలో మారుతి స్విఫ్ట్, మూడవ స్థానంలో టాటా పంచ్ మైక్రో ఎస్యూవీలు నిలవగా 7వ స్థానంలో నెక్సాన్ ఉంది. మార్చి 2025 టాటా మోటార్స్ నెక్సాన్ ఎస్యూవీలను దాదాపు 16,366 మంది కొనుగోలు చేశారు. ఇది గతేడాది ఇదే నెలతో పోలిస్తే 16% పెరగడం విశేషం. 2024 మార్చి నెలలో నెక్సాన్ కారును దాదాపు 14,058 మంది కొనుగోలు చేశారు. టాటా నెక్సాన్ అమ్మకాలు పెరగడానికి ప్రధాన కారణం దాన్ని ఆకట్టుకునే డిజైన్, అలాగే శక్తివంతమైన ఇంజన్ పనితీరు, మైలేజ్, ఈవీ రేంజ్ మొదలైన అంశాలు కీలక పాత్రను పోషించాయి. ముఖ్యంగా ఈ ఏడాది ఫిబ్రవరిలో నెక్సాన్ ఎస్యూవీ 15,349 యూనిట్ల అమ్మకాలు సాధించింది. అదే జనవరిలో అయితే 15,397 యూనిట్లు అమ్ముడైపోయాయి. దీనికి ముందు డిసెంబర్లో 13,536 యూనిట్లు, నవంబర్లో 15,329 యూనిట్ల విక్రయాలను నమోదు చేసింది. అక్టోబర్ పండుగ సమయంలో సేల్స్ ఎక్కువగా ఉంటాయని అనుకున్నప్పటికీ 14,759 యూనిట్లు అమ్ముడైపోయాయి. కానీ ఆ తర్వాత నెలలో విక్రయాలు పెరగడం చాలా సంతోషించే విషయమని చెప్పొచ్చు. నెక్సాన్ ప్రస్తుతం భారతీయ మార్కెట్లలో బాగా డిమాండ్ ఉన్న మోడల్గా ఉంది. దేశీయంగా అందుబాటులో ఉన్న టాటా నెక్సాన్ ఎస్యూవీ ప్రారంభ బేస్ వేరియంట్ ధర వచ్చేసి 8 లక్షలుగా ఉంది. ఇది ఎక్స్ షోరూమ్ ధర. అదే టాప్ ఎండ్ వేరియంట్ను కొనుగోలు చేయాల్సిన వారు 15.60 లక్షల వరకు చెల్లించాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎక్స్ షోరూమ్ ధరలు. ఆన్ రోడ్ అయితే మరింత ఎక్కువగా ఉంటాయి. ఈ ధర దేశంలోని ప్రధాన నగరాలను బట్టి మారుతూ ఉంది. ఈ కారులో 5 మంది కలిసి సౌకర్యంగా ప్రయాణించవచ్చు. చిన్న కుటుంబం కల వినియోగదారులకు అత్యుత్తమమైన ఆప్షన్గా ఉంది. Nexon 5 star safety rating సాధించింది. Tata Nexon 1.2 litre turbo petrol, 1.5 litre diesel, 1.2 litre CNG engine ఆప్షన్స్లో కొనుగోలు చేయడానికి లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.